నేను ఈ షుగర్ మీ షుగర్ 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 కేన్ మీద సంవత్సరానికి రెండు కోట్లు సంపాదిస్తున్నాను. మీరు ఎవరు నాలా సంపాదించలేరు. నాకు మినిమం సంవత్సరానికి మూడు కోట్ల లాభం వస్తుంది. పది ఎకరాల ల్యాండ్లో షుగర్ కేన్ వేస్తే నాకు దగ్గరగా సంవత్సరానికి మూడు కోట్లు వస్తుంది. ఇంత దిగుబడి నేను ఎప్పుడు చూడలేదు. ఈ మనకి నేచురల్గా చేయడం వల్ల వ్యవసాయం ఎక్కువ లాభాలు వచ్చేస్తున్నాయి. నేను కోటీశ్వరుడిని అయిపోయాను. వ్యవసాయం చేయండి, కోటీశ్వరులు అవ్వండి. వ్యవసాయం తప్ప మరి ఏది చేయకండి. వ్యవసాయమే ఇంపార్టెంట్. వ్యవసాయంలో కోట్లు వచ్చేస్తున్నాయి. నేను చేస్తున్నాను, మీకు చూపిస్తాను. కావాలైతే నేను ఫాలో అవ్వండి. కోట్లు కావాలంటే వ్యవసాయంలోకి రండి. కావాలంటే నేను హామీ ఇస్తున్నాను, ఎకరానికి కోటి రూపాయలు ఇస్తా. కోటి రూపాయలు వచ్చేలాగా షుగర్ కేన్లో చేస్తాను, వచ్చేయండి. నేను మీ భవానీ శంకర్, మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తాను. మీకు ఎకరం భూమి ఉంటే మీరు కోటీశ్వరులు అయిపోయినట్టే. రండి, నా ఛానల్లో స్టార్ట్ అవ్వండి. నా ఫోన్ నెంబర్ ఇస్తాను, నన్ను ఫాలో అవ్వండి. మీకు అంత మంచి జరిగేలా కోట్లు వచ్చేలా చేస్తా. గో నాకు ఉండేది ఒక బోరు, ఒక బోరు అండ్ పది ఎకరాల ల్యాండు. ఈ పది ఎకరాల ల్యాండ్లో నేను షుగర్ కేన్ షుగర్ కేన్ వేస్తాను. ఇగో నేను ఈ ఈ నేను ఈ అగ్రికల్చర్ వచ్చినప్పుడు ఈ పాకలోనే ఉంటాను. ఈ నాటు చెట్లు నేను కోట్లు సంపాదిస్తున్నాను. నేను ఇప్పుడు కోట్లు కోట్లు నా నా దగ్గర ఆ డబ్బు చాలా ఉంది. నేను కోటీశ్వరుడిని అయిపోయాను. షుగర్ కేన్ పండిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. చెరుకు తోటల వల్ల లాభాలు అన్నిన్ని కాదు. రైతులందరూ చెరుకు తోట వెయ్యాలి, మంచి లాభాలు ఉన్నాయి, కోటీశ్వరులు అయిపోతాం.